యోబు గ్రంథము ముప్పై మూడవ అధ్యాయములో ఉన్న ముప్పై మూడు వచనములు యోబు దయచేసి నా వాదము ఆలకించుము నా చెవిని చెవినిబెట్టుము ఇదిగో నేను మాటలాడనారంభించితిని నా నోట నా నాలుక ఆడుచున్నది నా మాటలు నా హృదయ యథార్థతను తెలుపుచున్నది నా పెదవులు జ్ఞానమును యథార్థముగా పలుకును దేవుని ఆత్మ నన్ను సృజించెను సర్వశక్తుని యొక్క శ్వాసము నాకు జీవమిచ్చెను నీ చేతనైన నా నాకుత్తరమిము నా ఎదుట నీ వాదము స్థిరపరచుకునము వ్యాజ్యమాడము దేవుని యెడల నేనును నీ వంటి వాడను నేనును జగటమంటితో చేయబడిన వాడనే నా వలని భయము నిన్ను బెదిరించదు నా చెయ్యి నీ మీద నుండదు నిశ్చయముగా నీ పలుకులు నా చెవిని బడెను నీ మాటల ధ్వని నాకు వినబడను ఏమనగా నేను నేరము లేని పవిత్రుడను మాలిన్యము లేని పాపరహితుడను ఆయన నా మీద తప్పులు పట్టించుటకు సమయము వెదుకుచున్నాడు నన్ను తనకు పగవానిగా భావించుచున్నాడు ఆయన నా కాళ్లను బొండలో బిగించుచున్నాడు నా త్రోవలన్నిటినీ కనిపెట్టుచున్నాడని నీవనుచున్నావు ఈ విషయంలో నీవు న్యాయము కనిపెట్టలేదు నేను నీకు ప్రత్యుత్తరము చెప్పెదను తన క్రియలలో దేని గూర్చియు ఆయన ప్రత్యుత్తరీయ్యడు దేవుడు నరుల శక్తికి మించినవాడు వేళ ఆయనతో పోరాడుదువు దేవుడు ఒక్క మారే పలుకును రెండు మారులు పలుకును అయితే మనుషులు అది కనిపెట్టరు మంచము మీద కునుకు సమయమున గాఢ నిద్ర పట్టునప్పుడు కలలో రాత్రి కలుగు స్వప్నములలో నరులు గర్విష్లు కాకుండా చేయునట్లు తాము తలచిన కార్యము వారు మానుకొన చేయునట్లు గోతికి పోకుండా వారిని కాపాడునట్లు కత్తి వలన నశింపకుండా వారి ప్రాణమును తప్పించునట్లు ఆయన వారి చెవులను తెరవచేయును వారి కొరకు ఉపదేశము సిద్ధపరచును వ్యాధి చేత మంచెక్కుట వలనను ఒకని ఎముకలలో ఎడతెగని నొప్పులు కలుగుట వలనను వారు శిక్షణము నొందును రొట్టెయు రుచిగల ఆహారమును వాని కసహ్యమగును వాని శరీర మాంసము క్షీణించిపోయి వికారమగును బయటికి కనబడకుండిన ఎముకలు పైకి పొడుచుకుని వచ్చును వాడు సమాధికి సమీపించును వాని ప్రాణము సంహారకుల యుద్ధకు సమీపించును నరులకు యుక్తమైనది ఏదో దానిని వానికి తెలియజేయుటకు వేలాది దూతలలో ఘనుడగు ఒకడు వానికి మధ్యవర్తియయుండియడలా దేవుడు వానియందు కరుణ చూపి పాతాళములోనికి లోనికి దిగివెళ్లకుండా వానిని విడిపింపుము ప్రాయ్చిత్వము నాకు దొరికెనని సెలవిచ్చును అప్పుడు వాని మాంసము బాలుర మాంసము కన్నా ఆరోగ్యముగా ఉండును వానికి తన చిన్ననాటి స్థితి తిరిగి కలుగును వాడు దేవుని బతిమాలు కొని ఎడల ఆయన వాని కటాక్షించును కావున వాడు ఆయన ముఖము చూచి సంతోషించును ఈలాగున నిర్దోషత్వము ఆయన నరునికి దయచేయును అప్పుడు వాడు మనుష్యుల ఎదుట సంతోషించుచు ఇట్లని పలుకును యథార్థమైన దానిని వ్యత్యాసపరచి నేను పాపము చేసి తిని అయినను దానికి తగిన ప్రతీకారము నాకు చేయబడలేదు కూపములోనికి దిగిపోకుండా నా ప్రాణమును ఆయన విమోచించియున్నాడు నా జీవము వెలుగును చూచుచున్నది ఆలోచించుము నరులు సజీవులకుండు చేత వెలిగింపబడునట్లు కూపములో నుండి వారిని మరలా రప్పింపవలెనని మానవుల కొరకు రెండు మూడు సారులు ఈ క్రియలన్నిటినీ దేవుడు చేయువాడై ఉన్నాడు యోబు చెవిని బెట్టుము నా మాట ఆలకింపుము మౌనముగా నుండుము నేను మాటలాడేదను చెప్పవలసిన మాట ఏదైనా నీకున్న ఎడలా నాతో ప్రత్యుత్తరము చెప్పుము మాటలాడుము నీవు నీతిమంతుడువని స్థాపింపగోరుచున్నాను మాట ఏమీయూ లేని ఎడలా నీవు నా మాట ఆలకింపుము మౌనముగా నుండుము నేను నీకు జ్ఞానము బోధించదను ఇంతటితో యోబు గ్రంథములోని ముప్పై మూడవ అధ్యాయంలో ఉన్న ముప్పై మూడు వచనములు పూర్తి చేయబడినవి